Hi hello friends, welcome back to our YouTube channel. చాలా రోజుల తర్వాత మీకోసం మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అండి. ఈ వీడియోలో బ్యూటిఫుల్గా ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా యాడ్ చేశాను. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి బోత్ are customer reviews అనమాట. చూసేసేయండి కస్టమర్కి ఎంత హ్యాపీగా అనిపించిందో. అండ్ కలెక్షన్స్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ ఈ వీడియోలో మీకు బ్యూటిఫుల్గా ఉన్న కాంబోస్ అండ్ లాంగ్ హారాల కలెక్షన్స్ అయితే చూడబోతున్నారండి. అతి తక్కువ ప్రైజెస్లో మార్కెట్లో ఎక్కడా కూడా దొరకనన్ని కలెక్షన్స్ అండ్ రివ్యూస్ అనేది మీరు మన ఛానల్లో చెక్ చేయొచ్చు. అండ్ ఎప్పటికప్పుడు ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా వీడియోలో యాడ్ చేసేస్తాను. సో మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఆఫర్స్ అనేవి లేదా కలెక్షన్స్ అనేవి, సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీరు అలా చూసేయచ్చు అనమాట. అందరికంటే ముందుగా ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అనేవి ఏంటి అనేది తెలుసుకోవచ్చు అనమాట. అండ్ ఈ కాంబో చూస్తున్నారు కదా, షార్ట్ లాంగ్ కాంబో అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారితో వచ్చేసిన బ్యూటిఫుల్ లాంగ్ హారం అండి. విత్ పర్ల్స్తో హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది. ఫ్లవర్ డిజైన్తో చాలా సూపర్గా ఉంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ ఆసమ్గా ఉంటుంది అండి. చూడండి, మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇయర్ రింగ్స్ కూడా బ్యాక్ సైడ్ ఎలా ఉంది ఏంటి అనేసి లైక్ రియల్ గోల్డ్లా కనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి కాసు లాంగ్ హారం అండి. కాసు మీద కాసు వచ్చేసింది చూడండి. పైన అమ్మవారి మోటివ్ వస్తుంది, కింద కాసు కూడా అమ్మవారి మోటివ్. చాలా యూనిక్ డిజైన్ అండి. బ్యాక్ సైడ్ చూడండి, లైక్ రియల్ గోల్డ్ అండి. అస్సలు మీరు one gram gold real gold అనేసి చెప్పుకోనవసరం లేదు. ఎలా ఉందంటే క్వాలిటీ అలా ఉంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. దాన్ని మీరు ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ ఫుల్గా హిట్ అయిన డిజైన్స్ అండి. వాటిల్లో మంచిగా బెస్ట్ అనిపించిన డిజైన్స్ అనేవి మాత్రమే మీకు ఈ వీడియోలో యాడ్ చేసేసాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడే మీరు ఆఫర్స్ అనేవి, ఇలాంటి డిజైన్స్ అనేవి మార్కెట్లో ఎక్కడా దొరకవండి, మన ఛానల్లో మాత్రమే ఉంటాయి. అండ్ ఈ కలెక్షన్ చూస్తూ లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఇందులో ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే డెఫినెట్గా ఆర్డర్ అనేది ట్రై చేయండి. Because limited stock అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్లో ఉందండి. మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైస్లో అయితే ఈ కాస్ట్లో ఇంత మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అనేవి ఉండవు అనమాట. చూస్తున్నారు కదా, లాంగ్ హారాలు ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయండి. అండ్ ఇది కూడా డబల్ కాసు వచ్చింది చూడండి. కాసు మీద కాసు వచ్చేసి ఇలాంటి మోడల్స్ ఎలా ఉన్నాయో చూడండి. అండ్ ఇవి వచ్చేసి ఫోల్డింగ్ కూడా చెక్ చేయొచ్చు, రియల్ గోల్డ్లా కనిపిస్తున్నాయి చూడండి. దీనికి వచ్చేసి బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. స్మాల్ సైజ్లో చాలా క్వాలిటీగా ఇవ్వడం జరిగింది. మీరు ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఉంటాయన్నమాట జ్యువెలరీ కలెక్షన్స్ అనేవి. కొన్ని స్టిఫ్గా ఉండడం, వంగి వంగకుండా ఎట్లా అంటే స్ట్రైట్గా గట్టిగా అలా ఉంటాయి కదా, బట్ అలా కాదండి. మన దగ్గర జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా కస్టమర్ వేర్ చేయడానికి అనువుగా అందరికీ చాలా కంఫర్టబుల్గా ఉండే విధంగా అయితే మేక్ చేయడం జరిగింది. అండ్ క్వాలిటీ కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు, చాలా సూపర్గా ఉందండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ డెలివరీ టైం వచ్చేసి seven to ten working days అండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు, ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. అండ్ కస్టమర్ రివ్యూస్ కూడా యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేసేయండి. అండ్ ఈ వీడియోలో మీకు ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా ఇచ్చేస్తున్నాను. క్యాష్ బ్యాక్ ఎలాగూ గెయిన్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా మీరు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అండ్ అట్లీస్ట్ ఫైవ్ మెంబర్స్కి మీరు ఈ వీడియోని షేర్ చేసినట్లయితే ఈ వీడియోలో చూపించే ఏ ఐటమ్ అయినా సరే కా రియల్ కాస్ట్ కంటే ఫిఫ్టీ రూపీస్ ఇంకా లెస్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా యూటిలైజ్ చేసేసుకోండి. And one more trending long హారం కాంబో అండి, కాంబో అనమాట. లాంగ్ హారం అండ్ షార్ట్ హారం విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా వస్తుంది. చూస్తున్నారు కదా, నక్షి ప్యాటర్న్లో చాలా సూపర్గా ఉంది with ruby combination. Please like, share and subscribe to our channel.